అన్నమయ్య జిల్లా మదనపల్లెలో పట్టపగలే గొలుసు చోరీ కలకలం రేపింది. దేవళంవీధిలో ఒంటరిగా ఉన్న వృద్ధ మహిళ ఇంట్లోకి ప్రవేశించిన గుర్తు తెలియని యువకుడు ఆమె మెడలోని బంగారు గొలుసును అపహరించాడు. ముఖానికి క్యాప్, గ్లోసులు ధరించిన నిందితుడు 35 గ్రాముల బంగారు గొలుసుతో పరారయ్యాడు. బాధితురాలి ఫిర్యాదుతో అప్రమత్తమైన పోలీసులు సీసీటీవీ ఫుటేజీని పరిశీలిస్తూ నిందితుని కోసం గాలిస్తున్నారు. నిందితుడిని త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు వెల్లడించారు.
బెండకాయ వేయించుకుంటా అంటే ఇట్లా గట్టిగా అనగబెట్టేసి ఈ బొచ్చేను కమ్మ పెట్టుకునేసి అరుస్తానే ఉండాలి. అరిసినా కూడా ఇరుసులో పడి గట్టిగా అనగబెట్టేసినాడు నా గొంతు. ఈ బొచ్చే నూనె కమ్మ పెట్టుకునేసినాడు.
ఏ సమయంలో, ఎన్ని గంటల కాడ జరిగింది?
10 గంటలకు జరిగింది. 10, 11.
ఈడ బయట ఉండినావా, లోపల ఉండినావా ఇంట్లో?
లోపల బెండకాయలు ఎత్తుకి పెనుములో వేసిన వచ్చేసిందే, అనగొట్టేసింది.
ఆ. ఇంటికి లాకేసుకోలేదు, డోర్ వేసుకోలేదా నువ్వు?
నేను బెండకాయ ఎత్తుకిన పెనుములు వేసి వాటర్ వేస్తానని అనుకుంటా ఉండా, వచ్చిందే అనగొట్టేసిందే, తీసుకునేసినాను.
చూసుకున్నాడా? నీ పేరేమ్మా?
రాజమ్మ.
ఎవరే?
రాజమ్మ.
రాజమ్మ.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.